హాయ్ అండి, welcome back to my channel Rohini vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వసంత పంచమి రోజున పిల్లలతో దీపారాధన చేయించండి. ఇలా చేయిస్తే పిల్లలకి జ్ఞాపక శక్తి, చదువులో ముందుకి వెళ్తారు. ఇలాగా మన సాంప్రదాయాలు అన్నది వాళ్ళ చేత చేయించాలి, అప్పుడు వాళ్ళకు కూడా అలవాటు అవుతుంది. తర్వాత సూర్యుడికి అర్ఘ్యం కూడా ఇప్పించాలి కదా, అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా ఒక పళ్ళెం తీసుకుని పళ్ళెంలో ఒక చెంబు పెట్టి దాని నిండా అయితే నీళ్ళు వేయాలి. ఇలా నీళ్ళు వేసిన తర్వాత ఎర్ర అక్షింతలు కలుపుకోవాలి. సూర్య భగవానుడికి ఎర్రటి పువ్వులు, ఎర్రటి అక్షింతలు అంటే చాలా ఇష్టం. ఆ రోజు ఎరుపు కలరు ఫ్లవర్ అయితే దేవుడికైతే పెట్టాలి. తర్వాత ఇప్పుడు దీపారాధన కోసం నేను ఒక ప్రమిదలో అయితే ఒత్తులు వేసి దీపారాధన అయితే చేయడానికైతే తయారు చేస్తున్నాను. ముందుగా ఒక ప్రమిదలో నెయ్యి వేసి దాంట్లో రెండు ఒత్తులు వేసి దీపారాధన అయితే చేస్తున్నాను. తర్వాత ఒక చెంబులో వాటర్ వేసి ఆ వాటర్ని కూడా పట్టుకువెళ్తున్నాను బయటికి. బయట అయితే గాలేస్తుంది కాబట్టి ఇంట్లోనే అన్నీ రెడీ చేసుకుని బయటకైతే తీసుకెళ్తున్నాను. రోజు అయితే నేనే దీపారాధన చేస్తాను. ఈరోజు మా పాప అయితే సూర్యుడికి, సూర్య భగవానుడికి దీపం పెడతానని అన్నది, తన చేత వెలిగించాను. రోజు మనం చేస్తాము. ఆదివారం అప్పుడు కూడా పిల్లల చేత అయితే చేయిస్తే చాలా మంచిది కదా, వాళ్ళకు కూడా అన్నీ అన్నవి తెలుస్తాయి. ఇదిగోండి దీపారాధన చేసింది, అక్కడైతే తీసుకెళ్ళి పెడుతుంది. ఇప్పుడు సూర్య భగవానుడికి అయితే అక్కడ పెట్టవలసినవన్నీ అయితే పెడుతుంది. ఇలా చేయించడం వల్ల అన్నీ తెలుస్తాయి పిల్లలకి. ఇప్పుడు పువ్వులు అయితే పెడుతుంది. ఇలా సూర్య భగవానుడికి ఆదివారం ప్రీతికరం కదా, అలాంటప్పుడు పిల్లల చేత అయితే చేయించండి. ఇదిగోండి మా పాప అయితే దీపారాధన చేసింది, అగరబత్తి కూడా వెలిగించింది, అది కూడా చూపిస్తుంది. ఇప్పుడైతే పువ్వులు పెడుతుంది. సూర్య భగవాను నామాలు పన్నెండు ఉంటాయి. ఆ పన్నెండు నామాలు ప్రతిరోజు చదవడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. ఆ నామాలు ఏంటంటే ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానువే నమః, ఓం ఖగాయ నమః, ఓం పూష్ణే నమః, ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం మారీచాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం అర్కాయ నమః, ఓం భాస్కరాయ నమః. ఇలా ప్రతిరోజు పన్నెండు నామాలు సూర్యభగవానుడికి చూసి చేతులు రెండు పైకెత్తి రోజు అయితే చదవాలి. ఇలా చదవడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది, ఏ అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఇలా చెంబుతో నీళ్ళు తీసుకుని సూర్య భగవానుడి కేసు చూస్తూ ఇలా అర్ఘ్యం అన్నది ఇవ్వాలి. ఇంకా నామం చదువుతూ ఇలా తులసమ్మ లోపలైనా వెయ్యొచ్చు, లేదు అంటే సూర్య భగవానుడి కేసు చూపిస్తూ కిందకైనా వెయ్యొచ్చు. కింద ఒక ప్లేట్ పెట్టుకుని అందులో పడేటట్లు వెయ్యాలి. తరువాత ఆ వాటర్ తీసుకుని మనం అందరూ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే నెత్తి మీద అయితే జల్లుకోవాలి. ఇలా సూర్య భగవాన్ని ప్రార్థించడం వల్ల ఏ అనారోగ్య సమస్య రాకుండా ఉంటుంది. ఈరోజు రథసప్తమి కదా, ఈ రోజు నుంచి అందరూ అయితే ఈ పన్నెండు నామాలు అన్నది చదవండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.